మనం ప్రతిరోజు ఉదయం నిద్ర లేచినప్పటి నుండి అనేక స్వరాలు వింటూ ఉంటాం. తెల్లారింది లెగమనే కుక్కరొక్కోలు, పక్షుల కిలకిలలు, ప్రార్థనలు, భక్తి పాటలు, వాహనాల హోరు, రేడియో పాటల జోరు, సంతోషమయ జీవితానికి కావలసిన సలహాలు, ఆరోగ్య సూత్రాలు, ఆర్థిక సమస్యలు, టూరిజం, ట్రేడింగ్, ఆటలు, పాటలు, ప్రపంచ దేశాల తాజా వార్తలు, రాజకీయ సంక్షోభాలు. మన జీవితంలో అనేక పరిస్థితుల్లో, అవసరాల్లో, కష్టాల్లో, నష్టాల్లో అనేకుల స్వరాలు వింటాం. కొంతమంది నిస్వార్థంగా, నిజాయితీగా సహాయం చేస్తారు, సానుభూతి చూపిస్తారు, సలహాలు ఇస్తారు. ఇంకొంతమంది స్వయం ప్రకటిత నాయకులు, మేధావులు వారి స్వయ ప్రయోజనాలకే వస్తారు. వారికి అనుకూలమైన, లాభదాయకమైన దిశానిర్దేశనం చేస్తారు. లోకంలో ఆకర్షణీయమైనవి, ఆకర్షించే మాటలు చెప్పేవారు చాలా ఎక్కువ. పైకి మంచితనం, దైవభక్తి నటిస్తూనే లోక సంబంధులుగా నడిచేవారు ఎక్కువ. తమ స్వలాభం, పరపతి, పెద్దరికం, పెత్తనం కోసం ప్రాకులాడేవారు ఎక్కువే. మోసపూరితమైన ఆలోచనలు, అసూయ, ద్వేషాలు కలవారు ఎక్కువే. వీరందరి స్వరాలు, మాటలు మనం రోజు వింటూనే ఉంటాం. వాటిని బట్టి మనం అనేక నిర్ణయాలు తీసుకుంటాం. కానీ ఏ స్వరం వినాలి? ఎవరి మాట నమ్మాలి? ఏ సలహా తీసుకోవాలి? ఏ సూచన పాటించాలి? ఈ లోకం నీకు తోచింది, నీ మనసుకి నచ్చింది చెయ్యి అంటుంది. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అని రాసింది. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతను అని యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. హృదయ వాంఛలతో లోకపు పోకడలలో మోసపోవద్దు. అన్ని వేళలా అన్ని విషయాల్లో దేవుని నమ్ముకొని జీవితంలో ముందుకు సాగడం మంచిది. మనకు తెలిసింది, మనసు కనిపించిన దానికంటే దేవుని చిత్తానికి లోబడి ఆయన జ్ఞానముతో నడుచుకోవడం మేలు. ఆయన స్వరం వినడం మేలు. ఆయన మన కొరకు సిద్ధపరిచిన పరిశుద్ధ వాక్యం ద్వారా ఆయన స్వరాన్ని ప్రతిరోజు విని లోబడి నడుచుకోవడం మేలు, మనకి దీవెనకరం. దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును. మీరు దేవుని సంబంధులు గారు కనుకనే మీరు వినరని చెప్పెను. మీరు మీ కుటుంబం అంతా నిత్యము దేవుని స్వరం వింటూ ఆయనకు లోబడేవారుగా ఉండండి. ఆత్మీయ మేలులు పొందుకొని వర్ధిల్లండి. ఆమేన్.